లోక కళ్యాణం కోసం భూపాలపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సుల కోసం ఎన్నో ఒడిదుడుకులు ఓర్చుకుని పాదయాత్ర చేస్తున్నట్లు వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు gandra jyothi అన్నారు. భూపాలపల్లి నుండి తిరుపతికి gandra jyothi చేస్తున్న పాదయాత్ర 21 రోజులు చేరుకుంది. దీనిలో భాగంగా అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఉట్కూరు గ్రామంలో భక్త కన్నప్ప కట్టించిన శివాలయంలో శుక్రవారం gandra jyothi ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుల్లంపేటలో రాత్రి బస చేశారు. ఇప్పటి వరకు 580 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసినట్లు gandra jyothi వెల్లడించారు. మరో 70 కిలోమీటర్ల పాదయాత్ర మిగిలి ఉందని, ఇంకొక 3 రోజుల్లో తిరుపతికి చేరుకుంటామన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు, ఎన్నో మధుర స్మృతుల నడుమ ఈ పాదయాత్ర కొనసాగుతున్నట్లు తెలిపారు. ఇలా మొక్కుకున్న మొక్కు తీర్చుకోవడం కోసం gandra jyothi కాళ్లకు పొక్కులు వచ్చినా పాదయాత్రను ఆపకుండా నిర్విరామంగా కొనసాగిస్తున్నారు.
భూపాలపల్లి నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంగా మరి వాళ్ళ 21 రోజు పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపు 570 మీటర్లు ఈ రోజుకి పూర్తయింది. ఇంకా 76 కిలోమీటర్లు ఉంది. మేము అనుకుంటా ఉన్నాం ఇంకా 3 రోజులలో పూర్తి చేసి మరి మూడో రోజు కొండకి నడిచేటువంటి మరి సమయం ఆసన్నమైంది. మరి 21 రోజులలో ఆ భగవంతుడి ఆశీస్సులతో మరి భూపాలపల్లిలో నిర్మించినటువంటి ఆలయం, కొత్తగా నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం పూర్తయిన తర్వాత మరి కొండకు నడిచొచ్చేటువంటి కార్యక్రమంలో నా ముఖ్య ఉద్దేశం మరి వాళ్ళ మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. కానీ వాళ్ళ భగవంతుడు ఇచ్చినటువంటి సంకల్పం ఒక ఆలయం నిర్మాణం చేసి మరి ఆలయము మరి తరతరాలకు ఉండేటువంటి ఆలయం కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమం చేయించుకున్నటువంటి స్వామి అనుగ్రహం, స్వామి ఆశీస్సుల కోసం మరి వాళ్ళ పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఆ స్వామి ఆశీస్సులు తీసుకొచ్చి మరి ఈ జెండాను అక్కడ పెట్టి మరి అక్కడ ఉన్నటువంటి ఆలయానికి మంచి వైభవాన్ని తీసుకురావాలి, ఒక తేజోవంతమైనటువంటి కార్యక్రమం జరగాలనేదే సంకల్పం, ముఖ్య ఉద్దేశం. మరి 21 రోజులలో చాలా చక్కటి అనుభవాలు, అన్నీ ఒడిదొడుకులు ఎన్ని ఉన్నప్పటికీ ఇవాళ మరి ఇంత దూరం నడిచినాం. ఎంతోమంది వాళ్ళ మాకు ఆహ్వానం తెలియజేసిండ్రు, ఎంతోమంది మరి వాళ్ళ నాయకులు, మరి అదేవిధంగా భక్తులు అందరూ కూడా మరి మాకు ఆహ్వానం తెలియజేసి మమ్మల్ని మరి ఆహ్వానించినటువంటి అందరికీ కూడా మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.